ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వీడియోలో మిథున రాశి వారి అక్టోబర్ 2025లో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా అయితే మిథున రాశి వారి లక్షణాలు మరియు స్వభావం, ఇంకా వారు ఇతరులతో ఎలా ఉంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి జ్యోతిష్యంలో మూడవ రాశి. ఈ రాశి బుధగ్రహం ఆధిపత్యంలో ఉంటుంది. బుధుడు మేధస్సు, మాట తీరు, చాతుర్యం, వ్యాపార నైపుణ్యంకి సూచిక. కాబట్టి మిథున రాశి వారు సహజంగానే తెలివైనవారు మరియు వేగంగా ఆలోచించే తత్వం ఉన్నవారు మరియు వాక్చాతుర్యం కూడా కలిగినవారు. వీరికి కొత్త విషయాలపై తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువగా ఉంటుంది. మరియు మిథున రాశి ద్వంద్వ స్వభావం కలిగిన రాశి. అంటే ఒకేసారి రెండు విధాలుగా ఆలోచించే స్వభావం ఉంటుంది. ఒక విషయంపై నిర్ణయం తీసుకోవడంలో కొద్దిగా ఆలస్యం చేస్తారు. ఎందుకంటే అన్ని వైపులా పరిశీలించి మరీ వీరు ఆలోచిస్తారు. ఇప్పుడు అక్టోబర్ 2025లో మీ జీవితంలో ఏ మార్పులు వస్తాయో, కెరీర్, సంపద, ప్రేమ, ఆరోగ్యం, ఆధ్యాత్మిక జీవితంలో ఏవైనా ప్రత్యేక అవకాశాలు ఉంటాయో మరియు జాగ్రత్తగా తీసుకోవాల్సిన సవాళ్ళు ఏంటో అన్నీ మీకోసం వివరంగా నేను ఇప్పుడు చెప్తాను. ముందు అయితే కెరీర్ మరియు బిజినెస్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ నెలలో ఆఫీస్లో కొత్త బాధ్యతలు మరియు సవాళ్ళు వస్తాయి. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడం చాలా చాలా ముఖ్యం. ఇక సెల్ఫ్ ఎంప్లాయిడ్ మరియు వ్యాపారం చేస్తున్న వారికి పార్ట్నర్షిప్లో అంటే భాగస్వామ్యంలో జాగ్రత్తగా ప్రణాళిక చేయడం ఎంతైనా అవసరం. కొత్త అవకాశాలు వస్తాయి, కానీ అనవసరమైన డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు. ఇక ఆర్థిక పరంగా అయితే ఆదాయం కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది, అంటే అటు ఇటు అవుతుంది. కొన్ని అదనపు ఖర్చులు కూడా రావచ్చు. ఇకపోతే పెట్టుబడులు, సేవింగ్స్, ఆర్థిక ప్రణాళిక చేస్తే ఎంత లాభమైనా ఉంటుంది. ఇక చిన్న నష్టాలు వస్తే టెన్షన్ ఏం పడొద్దు అండి, పేషెన్స్తో ఎదుర్కొంటే అన్నీ గెయిన్స్ వస్తాయి. ఇక ప్రేమ సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే కపుల్స్ అయితే మిస్అండర్స్టాండింగ్స్ని నివారించండి మరియు కమ్యూనికేషన్ని క్లియర్గా ఉంచండి. ఇక సింగిల్స్ అయితే సోషల్ ఈవెంట్స్లో కొత్త కనెక్షన్స్ కూడా బలపడతాయి. ఫ్యామిలీ సపోర్ట్ని ఆస్వాదించండి మరియు వివాదాలను నివారించండి.
ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే స్ట్రెస్ లెవెల్స్ మోడరేట్గా ఉంటాయి. Meditation, light exercise, proper sleep ఎంతైనా అవసరం. ఇక మైనర్ డైజెస్టివ్ ఇష్యూస్ లేదా హెడేక్ రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. అంటే జీర్ణ సంబంధిత విషయాలు మరియు తలనొప్పి వంటివితో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆధ్యాత్మికంగా చూస్తున్నట్లయితే విష్ణు మరియు కృష్ణ భక్తి ఫలవంతం అవుతుంది. రోజువారీ మంత్రపఠనం, ప్రార్థనలు, మంగళ గురువార వ్రతం మీకు చాలా బ్లెస్సింగ్స్ ఇస్తాయి. పాజిటివ్ యాటిట్యూడ్, పేషెన్స్ మెయింటైన్ చేస్తే ఛాలెంజెస్ సులభంగా ఎదుర్కొంటారు. అక్టోబర్ 2025లో మిథున రాశి వాసులు జాగ్రత్తగా ప్రణాళికలు, భక్తి మరియు మనోధైర్యంతో ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేసి విజయాలు, సంతోషం మరియు పాజిటివిటీని అట్రాక్ట్ చేయవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశి ఫలాలను కూడా మిస్ కాకుండా చూడండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.